అమ్ముకుంటా లేకపోతే ఇతరత్ర అమ్ముకుంటా అంటే పెట్టుకో, నిన్ను ఎవరు వద్దనేది లేదు. నువ్వు అమ్ము.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీలో ఈరోజు జరిగిన గ్రామ సభ మీటింగ్లో సారపాక గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు దరఖాస్తు చేసుకున్న ఎస్టీ వర్గ లబ్ధిదారులకు మాత్రమే అరవై ఇల్లులు కేటాయించారు. మిగతా కులాల వారికి కేటాయించలేదని వేదిక కాడ కాసేపు గందరగోళం చెలరేగింది. ఎంఆర్ఓ మాట్లాడుతూ ఇప్పుడు రాని వారు అన్ని కులాల వారు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మార్చిలోపు కేటాయిస్తామని, ఎవరు కూడా ఆందోళన చెందవద్దని, అందరికీ న్యాయం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నేతలు జలగం జగదీష్, గోపిరెడ్డి రమణారెడ్డి, అఖిలపక్ష నేతలు ఏనుగుల వెంకటరెడ్డి, మువ్వ వెంకటేశ్వర్లు, పెర్ల శ్రీను, చక్కపల్లి బాలాజీ, బత్తుల రవి, ముత్యాలు తదితరులు పాల్గొన్నారు.
కావాలని కోరుకుంటాను. నేను నేను చెప్పేది ఏంటంటే సార్, మీరు చేసింది కరెక్టే, నిజంగా లబ్ధిదారులే. కానీ ఇంకోటి ఏంటంటే ఒక సామాజిక వర్గం మెజార్టీ ఉంది, ఒక సామాజిక వర్గం తగ్గింది. నేను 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 చెప్పేది అది అది చూడండి, అది చూడాలి. ఉన్నది రెండే క్యాస్టులు, రెండే క్యాస్టులు కూడా సమానంగా చూడకపోతే ఎట్లా?
మనం ఇట్లా గొడవ చేసుకుంటే ఇప్పుడు ఇప్పుడు గంట నుంచి మనం అందరం మాట్లాడాం కానీ ఒక్కరు కూడా అధికారులకి అర్థం కాలేదు, మాకు అర్థం కాలేదు, వీళ్ళు చెప్పింది మీకు అర్థం కాలేదు. ఇంత గంట సేపు అందరం గొంతులు పోయేటట్టు మొత్తుకున్నాం. కానీ మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే మాత్రం రాతపూర్వకంగా రాసి ఎంఆర్ఓ గారికి వన్.
సారపాక గ్రామ పంచాయతీలో జరిగిన రెండు పడకల ఇళ్ల గురించి జరిగిన గ్రామ సభలో భాగంగా ఎంఆర్ఓకి వినతి పత్రం ఇస్తున్న అఖిలపక్ష నేతలు అర్హులైన వారికి అందరికీ రెండు పడకల ఇల్లు ఇవ్వాలని, ఇళ్ల స్థలాలు ఉన్న వారికి ఇల్లు కట్టుకునేందుకు నిధులు మంజూరు చేయాలని, అదేవిధంగా ఇళ్ల స్థలం లేని వారికి ప్రభుత్వ భూమి ఉన్న చోట వారికి ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడం కోసం నిధులు ఇప్పించాలని అఖిల పక్షం తరపున డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బీజేపీ, టీడీపీ, సిపిఐ, కాంగ్రెస్ వారు ఉన్నారు. కరీంనగర్.